అందరికీ హాయ్ అండి. Welcome back to my story channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. మొదటిసారి చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను ప్రోత్సహించండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. Anaganaga Oka Oorilo Madan, Dhanvi అనే ఇద్దరు అన్నా చెల్లెలు ఉండేవారు. మదన్ వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో చెల్లెల్ని ఎంతో గారాబంగా చక్కగా పెంచుతూ చదివిస్తూ ఉంటాడు. మదన్ మాత్రం కూలి పనులు చేస్తూ అలా కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి కూడబెడుతూ చెల్లెలి పెళ్లి గురించి కూడబెట్టడం, కొంత పొలాన్ని కూడా సంపాదించుకుంటాడు. ఈ విధంగా ఉండగా ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతారన్నమాట. ఇంకా పద్దెనిమిది ఏళ్ళు దాన్వికి రావడంతో చక్కగా అందంగా తయారయ్యింది, అందంగా ఉంటుంది దాన్వి. ఇంకా అలా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఒక జమీందారు ఆమెను చూసి తన బిడ్డకు, తన కొడుకు ఇచ్చి వివాహం చేయటానికి, కోడలుగా చేసుకోవటానికి ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు చాలా బీదవాళ్ళు కావటంతో చూసి అయినా కూడా పెద్ద మనసుతో ఇంకా అమ్మాయిని వివాహం చేసుకుని చేసుకోవటానికి ఒప్పిస్తాడు, చేసుకుంటాడు, కోడలుగా చేసుకుంటాడు. ఈ విధంగా ఉండగా మదన్ కూడా చాలా ఆనందిస్తాడు. తన చెల్లెలకు మంచి కుటుంబంలో ఆ వివాహమైనందుకు తను ఇంత మంచి సంబంధాన్ని తీసుకురాలేనని తలంచి ఇలా ఎప్పట్లాగానే కష్టపడుతూ ఉంటాడన్నమాట. ఇలా ఉండగా ఒకరోజు ఒక వనదేవత ఇతన్ని పరీక్షించడానికని ఇంకా పొలం పని చేసి చేయి కడుక్కొని పొలం గట్టులోకి వచ్చి కూర్చొని తిందామనేటప్పటికీ ఆ వనదేవత వచ్చి బాగా వృద్ధురాలు రూపంలో వచ్చి ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే తినడానికి పెట్టు బాబు అంటే ఇంకా తను ఆహారాన్ని ఇస్తాడు. మరి నువ్వేం తింటావు అంటే, నేను యువకుడిని కాబట్టి నాకు ఆకలికి తట్టుకోగలుగుతాను నేను, నువ్వు వృద్ధురాలు చాలా నీరసంగా ఉన్నావు కాబట్టి తిను అని చెప్తాడు. ఇద్దరం చెరో సగం తిందామంటే ఈ ఆహారం ఇద్దరికి సరిపోదు కదా, ఎవరి కడుపు నిండదు, నీవు తినమ్మా అని చెప్పి ఆమెకు ఎంతో ఆప్యాయతగా పెడితే ఆ వనదేవత చక్కగా తిని తృప్తి చెంది తన నిజరూపాన్ని చూపిస్తుంది. తనకు ఎంతగానో తనను పరీక్షించడానికి వచ్చిన వచ్చిందని అలాగే ఎంతగానో సంతోషించి ఆ మదన్కు ఒక సొరకాయ ఇస్తుంది. ఈ సొరకాయను నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి కొయ్యు, కట్ చేస్తే నీకు అందులో ఒక విత్తనం వస్తుంది, ఆ విత్తనాన్ని నీ పెరట్లో నాటు, నీ అదృష్టం తిరిగిపోతుంది అని చెప్పి అంటుంది. ఈ సొరకాయలు కాసేటప్పుడు మాత్రం ఈ సొరకాయలను ఎవరికి బయట అమ్మవద్దు, నువ్వు ప్రతి సొరకాయని కొయ్యు, నీకు తెలుస్తుంది, నేను చెప్పనని చెప్పి తను అదృశ్యమైపోతుంది. ఇంకా మదను వెళ్ళి ఇంటికి వెళ్ళి కోసి చూసేటప్పటికి అందులో బోలెడు బంగారు నాణేలు వస్తాయి. ఇంకా ఒక్క గింజ కూడా ఉంటుంది. ఆ గింజ విత్తనాన్ని తీసుకువెళ్ళి పెరల్లో నాటుతాడు. ఇలా సొరకాయలు చెట్టు పెరిగి ఆ పాదు నుంచి చాలా సొరకాయలు వచ్చి అన్నీ కోస్తే అందులో అన్ని బంగారు నాణేలు వస్తాయి. ఇంత బంగారు నాణేలు రావటంతో తనకేం చేయాలో తోచక అందరికీ సహాయం చేద్దామని చెప్పి ఇంకా ఊరిలో ఈ బావులు తవ్వించడం, అలాగే సత్రాలు కట్టించడం, అన్న సంతర్పణ చేయించడం, ఇంకా ఎన్నో ఎన్నో సౌకర్యాలు, ఇంకా ఆసుపత్రులు కట్టించడం ఇలా చేస్తూ ఉంటాడన్నమాట. చేస్తాడు, ఎంతో సమాజ సేవ చేస్తాడన్నమాట. ఇంకా ఇక్కడ దాన్వి పరిస్థితి ఏమవుతుందంటే వాళ్ళ వ్యాపారాలన్నీ కుదేలైపోతాయి అన్నమాట. షేర్స్ అన్నీ పడిపోయి లాస్ అయిపోతాయి. ఇంకా అప్పుల పాలైపోతారు. అప్పుల వాళ్ళ ఒత్తిడితో ఉన్న బిల్డింగ్స్, ఫ్యాక్టరీలు అన్నీ అమ్మేసి ఇంకా వీధిన పడతారు. ఒంటి మీద బంగారు నగ కూడా ఉండదు, కట్టుబట్టలతో వీధిన పడతారు. ఇలా ఉండి అక్కడ అక్కడే తిరుగుతూ తలో దుక్కు వెళ్ళిపోతారు అంతా. తను దాన్ని తన భర్తను తీసుకొని తన అన్న ఊరు వస్తే అక్కడ ఏదైనా పని చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ఆలోచన చేసి వెళ్తారు. ఆకలిగా ఉండటంతో అక్కడ ఒక సత్రం కనబడటంతో అక్కడ దాన్వి అక్కడికి వెళ్ళి ఆహారం తింటారు. అంతలోనే కారులో మదన్ రావడం చూసి, అన్న కారులో రావటం ఏంటి, ఇంత హోందాగా ఉన్నాడు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఆలోచించి అన్న దగ్గరికి వెళ్ళి క్షమించమని అడిగితే తన పరిస్థితిని చూసి మదన్ చాలా బాధపడతాడు. చెల్లి ఇటువంటి పరిస్థితిలోకి ఎందుకు వచ్చిందని అంతా జరిగింది తెలుసుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇదివరకే మదన్ కూడాను చక్కగా హిరా అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఆమె కూడా చాలా మంచిది, గుణవంతురాలు అన్నమాట. ఇంకా దాన్విని కూడాను ఎంతగానో ఆదరించి ఇంట్లో ఉంచుతారు. ఇంకా పది రోజులు గడిచినాక అన్నయ్యని అడుగుతుంది, అన్నయ్య నీకు ఇంత ధనము ఎలా కలిగింది, ఇంత ఇది ఎక్కడ వచ్చింది డబ్బు అని చెప్పి అంటే చెల్లిలే కదా అని అంత వివరంగా చెప్తాడు. ఇంకా దాన్వి మనసులో ఈర్ష్య అసూయ రేగి ఆ పెరట్లో ఉన్న ఆ సొరకాయల పాదును మొదలుతో సహా పీకివేస్తుంది. ఇంకా చెల్లెలు కదా తెలిసినా కూడా ఏమీ అనలేదు. చెల్లెలు ఎప్పుడు చిన్నపిల్లలాగానే కనబడుతుంది కదా. తన చెల్లెలకు కొంత ధనాన్నిచ్చి తన బావకు ఏదైనా వ్యాపారం చేయమని చెప్పి ఇంకా ఇస్తాడనమాట. హిరా ఇంకా కూడాను ఏమి అడ్డు చెప్పదు. ఈ విధంగా దాన్వి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరూ మళ్ళీ సొరకాయ పాదును నాటి అది బతుకుతుందేమో చూస్తారు, కానీ అది ఎండిపోతుంది. ఇద్దరు ఎంతో దిగాలుగా ఏడుస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే కూర్చొని తింటే కొండలు తరుగుతాయి కదా, ఇంకా ఉన్న డబ్బంతా అయిపోతే ఈ సమాజ సేవ ఎలా చేస్తాం, అర్ధాంతరంగా ఆగిపోతుంది, ఇంకా పరువు పోతుంది అని చెప్పి ఆలోచనలో ఉండి ఏడుస్తూ ఉంటే మళ్ళీ వనదేవత ప్రత్యక్షమయ్యి ఇంకొక సొరకాయ ఇచ్చి ఆ సొరకాయను గింజను, అందులో ఉండే గింజను నాటమని చెప్తుంది. ఆ గింజ కూడా నాటితే మళ్ళీ సొరకాయలు వచ్చి ఇంకా ఎప్పట్లాగా నిరంతరంగా జరుగుతుంది. అప్పుడు వనదేవత చెప్తుంది, నీలాంటి మంచి వాళ్ళు ధర్మాత్ములకు సహాయం చేయడంలో తప్పులేదు. నీవు డబ్బును ఆశ పెట్టుకోకుండా అందరికీ సహాయం చేస్తున్నావు కాబట్టి నిన్ను సహాయం చేస్తున్నాను అని చెప్పి తనను చక్కగా దీవించి వెళ్ళిపోతుందన్నమాట. ఇలాంటి చెల్లెళ్ళు కూడా ఉంటారని మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఇలాంటి అన్నయ్యలు కూడా ఉంటారని మనం తెలుసుకోవాలి. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please follow me, please subscribe my channel, please support me. మరో మంచి కథతో ముందుకు వస్తాను. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి.